నమస్తే, welcome to V S Talks. Friends, మనల్ని ఎవరినైనా మోసం చేసినా, లేకుంటే ఏదన్నా దొంగ సంతకాలు చేసినా, ఫోర్జరీ అంటారు కదా, ఆ ఫోర్జరీ చేసినా, లేకుంటే ఒకరికి మాటిచ్చి ఇంకొకరికి ఇంకొకరి ప్రాపర్టీని మోసం చేసినా, ఇలాంటివి ఏవి చేసినా కానీ వాడు ఒట్టి ఫోర్ ట్వంటీ కార్రా, వాడు ఒట్టి ఫోర్ ట్వంటీ కార్రా, పచ్చి మోసగాడు అని మనం మామూలు జనాలలో కూడా మాట్లాడుకుంటారు. అదేంది ఫోర్ ట్వంటీ గాడని ఎందుకనేది, ఫోర్ ట్వంటీ గాడని ఎందుకంటారు సరే అనేది ప్రశ్న. ఎందుకంటారంటే ఐపీసీలో ఇండియన్ పీనల్ కోడ్లో సెక్షన్ ఫోర్ ట్వంటీ ప్రకారం నిర్వచించింది మోసం చేయడాన్ని ఫోర్ ట్వంటీ. ఇది లా తెలిసినా లా తెలియకున్నా, చదువుకున్నా చదువుకోకపోయినా, ఎవరైనా సరే ఏదైనా సరే, పామరుడు పండితుల దగ్గర నుంచి ఎవరైనా సరే ఏదైనా విషయంలో వాళ్ళు మోసపోయినట్టయితే, లేకుంటే ఎవరినన్నా డిస్క్రైబ్ చేసుకోవాలంటే, ఎవరి గురించి అయినా చెప్పాలంటే, మంచోడా చెడ్డోడా చెప్పాలంటే వాడు ఒట్టి ఫోర్ ట్వంటీరా అని చెప్తారు. ఇప్పటికీ అది మనం వాడుతూనే ఉంటాం, అది మనం జనరల్గా వింటూ ఉంటాం. కానీ జూలై ఫస్ట్ నుంచి కొత్త చట్టాలు వచ్చినాయి. మన ఐపీఎస్సి మార్చేసారు, ఇండియన్ పీనల్ కోడ్ పోయింది, భారత న్యాయ సంహిత అనేది కొత్త సెక్షన్ వచ్చింది, కొత్త చట్టం వచ్చింది. మరి ఇప్పుడు ఆ ఆ చట్ట ప్రకారం సెక్షన్లు మారినాయి. ఇప్పుడు అది త్రీ ఎయిటీన్ కింద ఉన్నది, సెక్షన్ త్రీ ఎయిటీన్ ఏదైతే పాత దాంట్లో ఫోర్ ట్వంటీ ఉన్నదో అది ఇప్పుడు త్రీ ఎయిటీన్ అయింది. మరి ఎట్లా ఇప్పుడు అది ఎంత ఫేమస్ అయిపోయిందంటే జనాల లోపట ఫోర్ ట్వంటీ అనేది, ఫోర్ ట్వంటీ అనగానే మోసగాడు అనే సంగతి నీకు పబ్లిక్ అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇక్కడ నుంచి దాన్ని మార్చాలి. ఇక్కడ నుంచి వాడు టీ త్రీ ఎయిటీన్ గారా అనాలి, అంతే. ఎందుకంటే ఫోర్ ట్వంటీ గారు అంటే అక్కడ వేరే డెఫినేషన్ ఉంది, ఫోర్ ట్వంటీ దానికి మీనింగ్ లేకుండా పోయింది ఇప్పుడు. సో ఇక్కడ నుంచి అందరం వాడు ఉట్టి త్రీ ఎయిటీ గారు అనాలి. అప్పట్లో రాజ్ కపూర్ గారు ఒక సినిమా తీశారు, అంటే మోసగాడని ఆ సినిమా దాని గురించి చెప్పడానికి శ్రీ చార్ సో బీస్ అనేది వస్తుంది, అంటే ఫోర్ ట్వంటీ దాని గురించి చెప్తూ. ఇప్పుడు మళ్ళీ ఆయన పునర్జన్మ ఎత్తి మళ్ళీ డైరెక్టర్ అయితే ఆయన చేయవలసింది శ్రీ త్రీ ఎయిటీన్ మూడు ఒకటి ఎనిమిది అట్లా ఉన్నది కథ. ఏం లేదు, సరదా కొరకు. ఇప్పుడు ఆ సెక్షన్ మారింది. కొత్త సెక్షన్ జూలై ఫస్ట్ నుంచి అమలుకు అమలులోకి వచ్చిన భారత న్యాయ సంహితలో మోసగాడు అనే దానికి నిర్వచనం త్రీ ఎయిటీన్ ప్రకారం ఉన్నదని చెప్పడానికి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మ్, ఇలాంటి వీడియోల కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.